సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఈ పెట్టె ఇప్పుడే తెరిచి చూడు బిడ్డ, ఇందులో నాలుగు అద్భుతాలు ఉన్నాయి. ఈ అదృష్టము నీకు మాత్రమే అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏంటో విందామండి. ఈ పెట్టెలో ఉన్న నాలుగు అద్భుతాలు ఏమిటో వారాహి అమ్మ మనకు ఏం చెబుతున్నారో తెలుసుకుందామా ఫ్రెండ్స్. వారాహి అమ్మ ఈ అద్భుతాల గురించి ఒక కథ రూపంలో చెబుతున్నారు. అదేమిటో తెలుసుకుందాము. పూర్వం రోజుల్లో మునీశ్వర్లు తపస్సు చేసుకొని ఊరూరా తిరుగుతూ ఉండారు. అతనికి గొప్ప శక్తి అనేది ఉంది. ఆయన అడవుల్లో తపస్సు చేసుకుంటూ అడవుల దగ్గర ఉన్న ఊళ్ళల్లో తిరుగుతూ ఉంటారు. ఆయనకి ఇల్లు కానీ స్థలం కానీ ఏమీ లేవు. ఆయన ఆ ఊరిలోకి వెళ్ళినప్పుడు పెద్ద చెట్టు దగ్గర కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు. ఆ ఊళ్ళో జనాలు ఆయన దగ్గరికి వెళ్ళి తమ సమస్యలు చెప్పుకుంటారు. ఆయన దగ్గర ఒక పాత జోలీ లాంటి సంచి అని ఉండేది. అందులో ఏమి ఉంటుందో ఎవరికీ తెలియదు. కానీ అందులో నుంచి కొన్ని వస్తువులు తీసి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఆ ఊర్లో ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు. ఆయన వ్యాపారంలో దెబ్బతిని ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆయన ఆ ముని దగ్గరికి వెళ్ళి జరిగిన పరిస్థితి చెప్పి బాధపడతాడు. అప్పుడు ఆయన దివ్య దృష్టితో చూసి సంచిలో నుంచి ఒక వస్తువు తీసి అతనికి ఇచ్చి, ఇది మీ ఇంట్లో ఉంచు అని, అన్నీ సర్దుకుంటాయి అని చెప్పాడు. అతను ఎంతో సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. అతనికి ఇచ్చిన వస్తువు ఒక చిన్న పెట్టె. ఆ వ్యాపారి ఇందులో డబ్బులు ఉంటాయి అని ఆశపడి ఇంటికి వెళ్ళి ఆ దేవుడి గదిలో పెట్టి పూజ చేసి ఆ పెట్టె తీసి చూస్తాడు. అందులో అతనికి మూడు వస్తువులు కనిపిస్తాయి. ఒకటి గడియారం, రెండు నాణెం, మూడు ముత్యం ఉంటాయి. ఇవి ఎందుకు ఇచ్చారు ఈ మునీశ్వరుడు అని ఆలోచిస్తూ రాత్రంతా అతనికి నిద్ర పట్టదు. ఉదయమే అతడు ఆ ముని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అప్పుడు ఆ ముని, ఇంతవరకు నేను ఎవరికి ఇచ్చినా వారు తిరిగి వచ్చి నన్ను అడగలేదు. అందరూ నన్ను పిచ్చివాడు అని అన్నారు. నీవు వచ్చి నన్ను అడుగుతున్నావు కనుక వీటి గొప్పతనం గురించి చెబుతాను విను అని అంటాడు. గడియారం అనేది కాలానికి ప్రతీక. నీకు టైం కలిసి వచ్చినప్పుడు మనము ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలి. అప్పుడు కనుక మనం బద్ధకంతో ఉండి మన విలువైన సమయాన్ని కనుక వృధా చేసుకుంటే ఆ సమయం మళ్ళీ మనకి తిరిగి రాదు. ఏ సమయంలో ఏమి చేయాలో అప్పుడు అది చేయాలి. అప్పుడు నిర్లక్ష్యం చూపితే మనకి జీవితాన్నే కోల్పోతాము. రెండు నాణేలు. ఇక్కడ నాణేలు అంటే లక్ష్మీదేవికి ప్రతీక.
ధనము ధనం మన దగ్గర ఉన్నప్పుడు లెక్క లేకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడితే ఉపయోగం లేని ఖర్చులు చేయడం వల్ల మనం ఆర్థికంగా నష్టపోతాము. అలాగే దేవుణ్ణి కూడా నిర్లక్ష్యం చేయకూడదు. లేనిపోని ఆర్భాటాలకు పోకూడదు. డబ్బును సేవ్ చేసుకోవాలి. ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేస్తే ఆ సహాయం నీ కష్ట సమయంలో నీకు ఉపయోగపడుతుంది. మూడవది ముత్యం. ఇక్కడ ముత్యము అంటే మనం ఎప్పుడూ కూడా ముత్యం లాంటి మాటలు మాట్లాడాలి. ఎవరిని నొప్పించకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. మన మాటే మనకి శక్తి కావాలి. మన మాటతో పది మందిని మన ఆధీనంలో ఉంచుకోవాలి. ప్రేమగా మాట్లాడితే శత్రువు కూడా మిత్రుడు అవుతాడు. మంచి మాటతో మనం దేన్నైనా సాధించవచ్చు. అప్పుడు ఆ వ్యాపారి మరి ఈ మూడు కలిగి ఉండటం వల్ల లాభం ఏమిటి అంటే, ఈ మూడు విలువైన వస్తువులు ఆభరణాలుగా కలిగిన మనిషి జీవితంలో నష్టపోడు. అలాంటి వారి జీవితం ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉంటుంది అని వారాహి అమ్మ మంచి సందేశాన్ని అందించారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుద్దాం ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.